జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ విజయం సాధించడంతో వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. స్వీట్లు పంపిణీ చేసి బాణసంచా కాల్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన ఎన్ని విష ప్రచారాలు చేసినా జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ యాదవ్ కు పట్టం కట్టారని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజాపాలన ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ప్రజలు గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సంబరాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీ సాధించడంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం హన్మకొండలోని అశోక జంక్షన్ వద్ద మనం ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఇటు నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలిచిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ప్రస్తుతం మాతో పాటు మాట్లాడేందుకు కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు. ఈ యొక్క విజయాన్ని ఎట్లా చూస్తారో వాళ్ళ మాటలో వినే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించిన పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి మాంగాటి సునీత మీద 25,000 పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలిచిన నేపథ్యంలో మీరు ఎట్లా మాట్లాడతారు, దీన్ని ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని?
ప్రజలు ఇచ్చినటువంటి ప్రజాపాలనకు నిదర్శనం ఇది. ప్రజాపాలన గెలిచిందని మేము దీన్ని ఆ విజయాన్ని ప్రజలకే అంకితం. ఎందుకంటే వాళ్ళు అన్ని విధాల ఇప్పుడు ఎన్ని విధాల మోసపూరితమైన ప్రచారాలు చేయాలో చేసిండ్రు. బాకీ కార్డ్ అన్నారు, ఒక రౌడీ షీటర్ అన్నారు, ఎన్నో విధాల ఎలిగేషన్ చేయాలని ఎన్ని విధాలా చేయాలో శాయశక్తుల వాళ్ళు ప్రయత్నించిండ్రు. కానీ ఒక బీసీ అభ్యర్థి అక్కడ పెట్టడం, రేవంత్ అన్న ప్రతి విషయంలోనూ వ్యూహాత్మకంగా పరిశీలించి ప్రతి నాయకుడు అక్కడ పనిచేసే విధంగా చూసుకోవడం అందరూ కూడా. ఎందుకంటే ఏదైనా ఉంటే ఇప్పుడు ఏదైనా పర్సనల్ పనులలో కానీ ఏ మంత్రో ఏ ఎమ్మెల్యేనో రాకపోతే దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి ఈ పలాని వ్యక్తి రాలేదు అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళు కుమ్ములాటలు ఉన్నాయి ఇదని అదని అట్లా అవకాశం ఇవ్వకుండా అందరూ ఏకతాటి ఒక యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకొని దాన్ని ఆ విజయానికి అందరూ ప్రతి ఒక్క నాయకుడు నుండి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ అక్కడ కృషి చేసి ఈ విజయాన్ని సాధించడం జరిగింది. ప్రజలు ముఖ్యంగా ఆలోచించింది ఏంటంటే ఒక నియంతకు ఒక ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ ప్రజాస్వామ్యం ప్రజాపాలన కోరుకున్నారు కాబట్టి అక్కడ విజయం అది ప్రాప్తమైంది. ఇదే విజయం పరంపర తప్పకుండా స్థానిక ఎలక్షన్లో కూడా ఇదే పరంపర కొనసాగుతుంది మేము ఆశిస్తున్నాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, రెండు దఫాల్లో కూడా నవీన్ యాదవ్ పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఇవాళ ఉప ఎన్నికల్లో గెలవడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఈ విజయాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఈ విజయము కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 19 నెలల పాలనకు ఇది స్ఫూర్తి. ఈ విజయం, ఈ రిజల్ట్ అదే. మా పథకాలే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినాయి. వాస్తవంగా 2 సార్లు ఓడిపోయిన అభ్యర్థి ఇప్పుడు గెలిచిండంటే కాంగ్రెస్ పార్టీ కండువాతోటి, కాంగ్రెస్ పార్టీ జెండాతోటి, కాంగ్రెస్ పార్టీ సింబల్ తోటే గెలిచిండు. మరి ముఖ్యంగా ఇది ఒక బహుజనుల విజయం. మరి ముఖ్యంగా చెప్పాలంటే యావత్ రాష్ట్రంలో ఉన్న కార్యకర్తల విజయం. మరి జూబ్లీ హిల్స్లో ప్రతి ఒక్క కార్యకర్త నా అన్న ఎలక్షన్, నా చెల్లె ఎలక్షన్, నా తమ్ముని ఎలక్షన్, మా నాన్న ఎలక్షన్ అని ప్రతి కార్యకర్త కండువా కప్పుకొని నిద్ర లేకుండా ఆరు నిమిషాలు స్వచ్ఛందంగా కృషి చేసి ఈ గెలుపుకు నాంది కల్పింగు. ఈ గెలుపుకు మరి ముఖ్యంగా వాళ్ళకే ఈ అంకితంగా జరుపుతూ వాస్తవంగా నవీన్ యాదవ్ గారికి లోకల్గా చాలా పట్టున్న పేరు. ఆ పట్టుకు రేవంత్ రెడ్డి గారు అభ్యర్థికి సపోర్ట్ చేయడము, కాంగ్రెస్ పార్టీ ఆయనకు అండగా నిలవడం చాలా జరిగింది. ఇది ఒక బస్తీల విజయం, ఒక గరీబోళ్ళ విజయం. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్లకు, బస్తీలకు, లేనోళ్లకు సపోర్ట్గా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ గరీబోళ్ళ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు అని మేము ధీమా గెలుపుతాం.
ముఖ్యంగా అనేక సర్వేలు కూడా బీఆర్ఎస్ గెలుస్తుందంటూ కూడా విష ప్రచారం చేశారు. నవీన్ యాదవ్ రౌడీ షీట్ అంటూ కూడా విష ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. ఇవాళ నవీన్ యాదవ్ అదే బస్తీ ప్రజలు, అదే స్థానిక జూబ్లీహిల్స్ ప్రజలు ఇవాళ 25,000 మెజార్టీతో గెలిపించిన పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
బేసిక్గా కేటీఆర్ గారి పుట్టుకనే, కేటీఆర్ గారి నాయకత్వ లక్షణాలలోనే విషం ఉన్నది, అబద్ధం ఉన్నది. ఏది చెప్పినా, ఏ ప్రచారానికి పోయినా, ఏ ప్రెస్ మీట్ పోయినా అన్ని అబద్ధాలు, బూటకపు ప్రచారాలతోనే జూబ్లీహిల్స్ ఎన్నికలు మొత్తం కూడా జరపాలని ప్రయత్నం చేసిండ్రు. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దొంగ ఓట్లు చేసిండ్రు, రిగ్గింగ్ చేసిండ్రు, డబ్బులు పంచిళ్ళు అని అనేక విష ప్రచారం, అబద్ధాలు చెప్తూ వాళ్ళు ప్రచారానికి చేసిండ్రు. కానీ అక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రం నవీన్ యాదవ్ని గుండెలకు అద్దుకున్నారు. కాంగ్రెస్ పార్టీ జెండాను ఎత్తాలని చెప్పి ఫిక్స్ అయిపోయిళ్ళు. ఆ ప్రజాప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఆ కేటీఆర్ రామారావుకు ఉన్నటువంటి అహంకారం బల్బుని మళ్ళీ గనక జూబ్లీహిల్స్ ద్వారా ఇస్తే మళ్ళీ వీళ్ళు అందలం ఎక్కి మళ్ళీ ఒక దొర అహంకారాన్ని ఈ ఈ సమాజంలో నాటుతారని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా భావించి, మరి అలాగే కేసీఆర్కి కేటీఆర్కి ఉన్నటువంటి బల్బును అహంకారాన్ని దించడానికి ఒక శాంపుల్గా జూబ్లీహిల్స్ రిజల్ట్ని ఇచ్చిండ్రు. మరి దాంట్లో గతంలో ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా 5,000 10,000 కంటే ఎక్కువ మెజార్టీతో గెలవలేదు. కానీ ఈరోజు ఏదైతే రౌడీ షీటర్ అన్నారో, ఏదైతే రిగ్గింగ్ అన్నారో, ఈరోజు నవీన్ యాదవ్ పేదల మనిషి, బస్తీ మనిషి అయినటువంటి నవీన్ యాదవ్ 25,000 మెజార్టీతో గెలవడం అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ విజయం అంకితం అని చెప్పి అనుకుంటున్నాను.
ముఖ్యంగా రానున్న రోజుల్లో కూడా స్థానిక ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఇదే జోరు స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా కొనసాగుతుందా? దీన్ని ఎట్లా చూస్తారు?
కంపల్సరీ ఇదే ప్రజల విజయము. ఈ కంపల్సరీ స్థానిక సంస్థలలో కూడా ఇదే రిజల్ట్ రాబోతున్నది. రేవంత్ రెడ్డి గారి పాలన పారదర్శకంగా ఉన్నది. ఏదైనా కూడా ఓపెన్గా, అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదైనా దాచి చెప్పకుండా విష ప్రచారం చేసేది, కానీ రేవంత్ అన్నట్లు కాదు. ప్రెస్ మీట్ పెట్టి ఏ విషయమైనా కానీ, కాలేజీల విషయం కానీ ఏ విషయమైనా కానీ ఓపెన్గా మాట్లాడంగానే ప్రైవేట్ కాలేజీలు కూడా ఓపెన్ అయినాయి అప్పుడే స్పాట్లో. అటువంటి విషయానికి మాగంటి సునీత గారు ఎలక్షన్ల బిఫోర్ ప్రెస్ మీట్ పెట్టి అది వాళ్ళని చూస్తాం వీళ్ళని చూస్తాం బెదిరించింది. కానీ కాంగ్రెస్ వ్యక్తులు ఎవరు కూడా ఎక్కడ బెదిరించలేదు, ఎవరికి అది చేయలేదు. కానీ మేము ప్రజాపాలన ఉన్నాం, ప్రజాపాలన అందిస్తామని మాత్రమే చెప్పిండ్రు. దానికి నిదర్శనమే ఈరోజు ఈ విజయం.
ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన అనేక విష ప్రసారాలు చేసినప్పటికీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలైతే నవీన్ కుమార్ యాదవ్కి అయితే పట్టం కట్టారు. ఇటు నవీన్ కుమార్ యాదవ్ ఇటు రౌడీ షీటరు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డదని విష ప్రచారం చేసినప్పటికీ కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలైతే 25,000 పైచిలుకు మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. రానున్న సంస్థాగత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అదే జోష్లో ఉంటారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలిచిన నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది. వీడియో జర్నలిస్ట్ సుధీర్ Krishna, S6 news, Warangal.